మొదలెట్టండి, మొత్తం అంత అయిపోద్ది, అప్పుడు చూసుకో మరి అది.
వద్దులే అమ్మ, కొంత ఉండొచ్చు, నాకు అదే పోంది.
నీకోసం ఎదురు చూస్తుంటే నేను తినేలేకపోయావంట. చారు పారేసి పచ్చి పుచ్చి చేయాలంట.
ఇది పారపోసే మాట్లేదు, ఇది కడుపులో పోసేసుకున్నాక.
Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.
Hi friends. ఏ
అయ్యో సాక్స్లు సాక్స్లు అంటున్నాను నేను, తోటని గ్లౌజులు. ఈరోజు గ్లౌజులు వేసుకుని చేస్తారు.
పొద్దున్నే చింతపండు తెచ్చేసారు.
ఇవాళ గ్లౌజులు వేసుకుని చేస్తావు పని అయితేనే.
చితక తిరిగేస్తున్నాడు ఇంకా ఆయన చింతపండు అమ్మేదాకానా. వెళ్తాను అయితే మరి వీటికి వాటర్ కట్టి
చేస్తా. బండి తలవాటికి వెళ్తలేదు, నడిచి వెళ్తా.
నడిచి వెళ్తాను. అదే ఆగిపోతుంది.
చింతెల్లుంట మీద జింకలు ఇంకా ఏటమ్మా ఉన్నాయి బొమ్మలు అయ్యి.
గుర్రాలు, నక్క, ముగ్గురు, సీతాకోక చిలుకలు, ఆకులు, పుట్టగొడుగులు.
రాత్రి వేసేసుకున్నారు మీ ఇద్దరునే. బాగున్నాయి. ఇద్దరు దిక్కు నుంచోండి, ఎలాగున్నాయా? బాగున్నాయి. నచ్చినాయా మీకు?
నచ్చింది, చలి కూడా ఆడతలేదు.
బ్రష్ చేసేసుకోండి అయితే. అమ్మా బ్రష్ చేసేసుకో, టైం అయిపోతుంది. చాలా బాగున్నాయి, ఇద్దరికీ బాగున్నాయి స్వెటర్లు. నిండిపోయింది డబ్బా. బ్రష్ చేసేసుకోండి మీరు. సూర్యుడు పైకి వచ్చేసాడు. గడ్డ అంతా పారతో చెక్కేమని అలా డాడీ వచ్చింది. రెండు పువ్వులు కాసినాయి మళ్ళీ.
బువ్వ వేసేసి ఏటేస్తున్నానే. రాత్రి అన్నం కూర ఉండిపోయింది కదా, వేస్ట్గా పాడేయాలి మళ్ళీ. లేకపోతే రాత్రి బంగాళదుంప కూర వండాను ఫ్రెండ్స్. అది అన్నం ఉంది, కూర ఉంది, మళ్ళీ వేస్ట్గా పాడేయాలనేసి ఇంకా అన్నం కూర వేసేటేస్తున్నాను. తిందో పెట్టేద్దాం మళ్ళీ. ఉత్తి పుచ్చుంది, దుంపలు లేవు. దుంపలు వెంటనే వేయించుకుని తినేసారు ఇలా. తిని టైం అయిపోతుంది మళ్ళీ. రెండు ముద్దలు పెట్టుకుని మంచిగా లాగేస్తుంది అప్పుడు మీ చెల్లి. బాగుతేనండి, నేను నీళ్ళకెళ్ళి వస్తాను ఈ లోపలనే. బే తినండి, టైం అయిపోతుంది.
ఎలా కరుతుంటా?
అయిపోయినాయి అమ్మా బాబు మనకు. ఏది తిన్నారా మీరు? లేదా ఇంకానే?
అయిపోయింది. నువ్వు నన్ను చిన్న పురుగు కరిసింది కదా, దాన్ని మైక్రోస్కోప్లో చూసాం, అందుకే లేట్ అయింది.
ఆహా. ఏ
చాలా భయంకరంగా ఉంది.
ఆహా.
బాయ్ అమ్మా.
బాయ్ చింతల్లి.
Bye friends.
Bye. బో తినేయండి బల్లుని. అన్నయ్య వెళ్ళిపోయాడు నీకంటే ముందు, కంగారు ఆడికి ఎప్పుడు. బాయ్. చారు అయితే మరిగింది ఫ్రెండ్స్, పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే అన్నం అయితే ఉడుకుతుంది అనమాట. ఇప్పుడే పొంగింది అన్నం. చారులో నంచుకొని నాకు ఏదో ఒకటి చేయాలి, లేకపోతే ఉత్త చారు తినబుద్ధి ఇది కదా. అందుకే సైడ్ డిష్కి ఏం చేస్తున్నానో చూపిస్తాను చూడండి. దొండకాయలు ఉన్నాయి, దొండకాయ ఫ్రై చేస్తాను అనమాట. బంగాళదుంపలు సాయంత్రం అన్నాకన్నా పనికి వస్తాయి కదా. చారు దొండకాయ ఫ్రై చేస్తాను. ఇంకా దొండకాయలు అయితే పొడవుగా కోసాను ఫ్రెండ్స్, చారు చేశాను కదా అందుకనేసి సైడ్ డిష్గా దొండకాయ ఫ్రై అనమాట. ఇలా పొడవుగా కోసి బాగా ఫ్రై చేస్తాను ఇప్పుడు వీటిని. తాలింపుకి ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి రెడీ పెట్టాను ముందుగానే. వీటెక్కిందో లేదో ఇంకా వీటెక్కింది. బాబాయ్ రెండే వేసాను ఎండుమిరపకాయలు, కొంచెం కారం కూడా వేద్దామని. దొండకాయలు అయితే బాగా ఫ్రై అయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోకి 3 కోడిగుడ్లు చితగ్గొట్టి వేస్తున్నాను. దొండకాయలో కోడిగుడ్డు కూడా వేసుకుంటే బాగుంటుంది ఫ్రై చేసేటప్పుడు. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం. ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసాను కాబట్టి కొంచెం కొంచెం వేస్తున్నాను అనమాట. కొంచెం సాల్ట్, ఆచి చికెన్ మసాలా పౌడర్ కొద్దిగా, అంతే. బాగా ఫ్రై చేయడం ఇంకా. దొండకాయ కోడిగుడ్డు ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చారులో నంచుకోనాక ఫ్రై చేశాను అనమాట. దొండకాయలో కోడిగుడ్డు వేసి చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. అయిపోయింది, దగ్గరగా అయిపోయింది.
ఇక ఉంది పెట్టి
కోడిగుడ్డు దొండకాయ ఫ్రై చేశాను, చారు చేసి.
కోడిగుడ్డ
దొండకాయ అసలు
గుడ్లు కాడ తినకూడదు.
ఇక్కడ ఫారం బాగానే ఉంది కదా, మా అమ్మ చేసేది.
మీ అమ్మోళ్ళు పాలం కాడ
మా అమ్మ ఇచ్చిన గుడ్లు అయ్యి
ఎప్పుడు ఇస్తా?
మొన్న పులిమేసావి ఇయ్యి గ్లౌజు బే.
అక్కడే పులిమేను.
దొండకాయ కూర వండుదాం అనుకున్నాను కానీ కూర తినబుద్ధి లేదు, అందుకే చారెట్టి 3 కోడిగుడ్లు వేసి ఫ్రై చేసేసాను దొండకాయ కోడిగుడ్డు ఫ్రై.
కోడిగుడ్డు ఫ్రై దొండకాయ అదే. ఇవి ఎక్కడ ఆరేస్తావు మరి?
అదిగో తాడు
పడిపోతాయమని ఎండలో ఆరే
ఎండలో బాత్రూమ్ గోడ మీద అడేస్తానులే.
భోజనం చేసే కాడ
వేసానన్ను.
ఎండ చాలా బీభత్సంగా కాసేస్తుంది. వేసే అయ్యే గ్లౌజులు బాగున్నాయి కానీ అది ఏంటమ్మది ప్లాస్టిక్ కొడతారు కదా, స్పాంజ్ ముక్కలు పిండమన్నదప్పుడు తీసేయాల్సి వస్తుంది. అవి తీసేసి మరి తడిసిపోతాయని మరి నీటిలో ముంచి పిండి ఇవ్వాలి కదా మేస్త్రికి.
నీ చేతులు తడిసిపోయి ఎలా ఉండిపోతాయనా?
అవి తడిసిపోతాయని అవి తీసేసి మళ్ళీ అలా పిండుతుంటే మామూలుగా సిమెంట్ అంటిపోతుంది. మరి
తెలివైన పని అయితే తెంగర పని ఇది, నాకు అర్థం కాలేదు.
తెలివైన పని తింగర పని కాదు. అవి తడిసిపోతే మళ్ళీ వేసుకోవడం కదా, అందుకని తీసి మళ్ళీ పక్కన వేసేసి మళ్ళీ మామూలు అందించేటప్పుడు మళ్ళీ తొడుక్కున్నాను అనమాట.
ఆహా. అబ్బే
దా నువ్వేం తిన్నా?
నేను రాత్రి అన్నం కూర ఉంది కదా, అది వేసి తినేసాను మేము ముగ్గురు పొద్దున.
ముగ్గురికి సరిపోయిందా?
సరిపోయింది. నువ్వు రాలేదు కదా అసలు తినడానికి ఈరోజు, ఎందుకు రాలేదు?
టిఫిన్ తెచ్చారు. ఏంటిది? దొండకాయ.
కోడిగుడ్డు ఫ్రై
ఓహో,
భలే ఉంది స్మెల్ అయితే. నీ ఆత్మ ఎక్కడైతే భోజనం చేస్తుంది అనేసి సొర కూడా కాసిందే.
ఓ సారీ కాసేటి నేను చూడలేదండి.
అద్దుకో
బాగుంది.
మరి ఉత్తి ఫ్రై అయితే ఏం తినబుద్ధి వస్తుంది, చారు ఉండాలా.
అదే ఆలోచిస్తున్నాను నేను. నేను చూడలేదు దీన్ని, నీ దగ్గర ఉన్నాను కానీ నేను. మరి రెండు దాకా ఎందుకు వెయిట్ చేస్తాం, తినేలోపువా?
ఒక్కదాన్ని ఏం తినబుద్ధి అవుతుంది అసలనే గేరాత్మ. మొదలెట్టండి మొత్తం అంత అయిపోద్ది అప్పుడు చూసుకో మరి అది.
వద్దులే అమ్మ, కొంత ఉండొచ్చు నాకు అదే పోంది.
నీకోసం ఎదురు చూస్తుంటే నేను తినేలేకపోయావంట.
వద్దులే నాకు కొంత ఉండొచ్చు ఎవరైతే.
అంటే ఆహా
నేను ఎలా అన్నానని తినేస్తాం మొత్తం నువ్వు.
తినే మొత్తం అన్నీ తినేసి ఏం వండలేదని నువ్వు డబ్బులు చేయాలి నేను అయితే సరే.
ఈసారి నేను వద్దులోకి దాకా కొండ మొత్తం డబ్బులు ఇచ్చేయి.
బాగుంది. దా పోతుందాం.
ఆకలి వేస్తుంది నాకు.
మూడైపోయింది టైం.
మూడైపోతుందా? ముద్దెట్టుకున్నా మరి ఎలా ఉంది చెప్పు.
బాగుందా కోడిగుడ్డు దొండకాయ ఫ్రై చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ట్రై చేశారు లేదో కామెంట్ చేయండి. ఒకవేళ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కోడిగుడ్డు దొండకాయ వేసి వండుకుంటే
బాగుంది, ఏదో సారీ వేసుకుంటానే.
బాగుంటుందా. సారీ ఇది నంచుకుంటే
బాగుందా?
కదా. చారు అయితే కొంచెం ఎక్కువగా చేసాను, సాయంత్రం కూడా ఉంటుంది కదా, బంగాళదుంపలు ఉన్నాయి కదా, కుర్మానా చేద్దాం కదా అని.
కుర్మా పచ్చిపుచ్చి, పచ్చిపుచ్చును.
ముద్దపప్పునా ఉన్న సారు వేసి దీని ముందు నువ్వు ఇవ్వాలి. సారు పారేసి పచ్చి పుచ్చి చేయాలంట.
ఇది పారపోసిన మాట్లేదు, ఇది కడుపులో పోసేసుకున్నాక అప్పుడు.
ఆ తర్వాత విషయం మరి అది బాగుంది. చారు దొండకాయ కాంబినేషన్. చారు వేసుకోవా?
వేసుకుంటా, వేయద్దు కొంత.
బాగుంది.
ఇలా చేసి పారం కాడ అన్ని కోళ్ళు బాగానే ఉన్నాయంట, అందుకని వాళ్ళ అమ్మ గుడ్లు ఇచ్చింది కదా. వాళ్ళ అమ్మ గుడ్లు ఇస్తే ఈ ఫ్రై చేసింది.
అని చుట్టుపక్కల ఏం రాలేదులే, కొంచెం దూరంగా వచ్చిందంట
దాని పేరు
వైరస్,
బర్డ్ ఫ్లూ ఏదో అంటున్నారు.
Bird flu.
కోళ్ళు తింటలేదు కానీ గుడ్డు తినేస్తున్నాం.
గుడి తినేస్తున్నాం మనం. ఇయ్యాల కాదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితేనే. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye
Bye friend, జాగ్రత్త.
<laughs> 2 recipes అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.